అంటే కదా మడత పెట్టేదానికి. మాకైతే చొక్కాలు ఉన్నాయి, అందుకని మడత పెట్టమంటున్నాం. వాళ్ళు కుర్చీ లేకుండా ఇంకేం మడత పెడతాడు ఆయన? మేము ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాం, వాలంటీర్లు అనేవాళ్ళు they are doing honorary job. దాంట్లో భాగంగా ప్రభుత్వ పథకాల వల్ల మేలు పొందిన కుటుంబాలని వాళ్ళు మళ్ళా వచ్చి ప్రభుత్వం ఈ విధంగా మీకు మేలు చేసిందని చెప్పి మరొకసారి గుర్తు చేయటంలో తప్పు. అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో అభ్యర్థుల్ని సమాయత్తం చేసి ఏ విధంగా రేపు ఎలక్షన్లో వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో గెలుపు కృషి చేయాలనే దానిపై మా ముఖ్యమంత్రి గౌరవ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం కాన్స్టిట్యూన్సీ వైజ్ ఏమేం కార్యక్రమం చేయాలని రివ్యూ చేసుకునే కార్యక్రమం మొదలుపెట్టాం. ఈ ఇంక ఈ రోజు నుంచి నిరంతరం జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ముప్పై ఉత్తరాంధ్ర జిల్లాలోని ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని రీజన్స్లో కూడా సమాయత్తం చేసే కార్యక్రమం నిరంతరం జరుగుతుంటాయి. అందులో భాగంగానే ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాల ముప్పై నాలుగు నియోజకవర్గాల కాన్స్టిట్యున్సీ వైజ్ రివ్యూ చేయడం జరిగింది.
సార్, ఇప్పటికే నిన్న ఏడవ లిస్ట్ అనేది ఒకటి రిలీజ్ చేశారు. అంటే ఇప్పుడు ముప్పై నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి సమన్వయకర్తలు, తర్వాత ఎమ్మెల్యేలు కూడా వచ్చారు. ఇంకేమైనా మార్పులు చేర్పులు ఏమైనా ఉండే అవకాశం ఉందా? వీళ్ళనే వర్క్ చేసే ట్వంటీ ఫైవ్.
ప్రస్తుతానికైతే వీళ్ళతోనే పని చేయించుకొని ముందుకు పోవాలని ఉద్దేశంతో మేము ఉన్నాము. బట్ లాస్ట్ మినిట్లో ఏ కాన్స్టిట్యున్సీ పరిస్థితి అన్నా బాగలేకపోతే ఏమన్నా మన ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా ఒకటి రెండు చోట్ల మ్యాక్సిమం అంతే, వన్ ఆర్ టూ చోట్ల ఏమన్నా మార్పులు ఉంటే ఉండొచ్చు. ప్రస్తుతానికైతే ఎక్కడ ఈ మన జోన్లో అయితే ఎక్కడ మార్పులు ఉంటాయని మేము భావించట్లా. లాస్ట్ మినిట్లో ఏమన్నా కాన్స్టిట్యున్సీ పరిస్థితి అక్కడ నియోజకవర్గ పరిస్థితి ప్రకారం అభ్యర్థి గెలుపుకి ఇబ్బంది ఏమన్నా ఉందని అనిపిస్తే అప్పుడు పార్టీ అధ్యక్షులు గారి నిర్ణయం మేరకు ఏమన్నా మార్పులు చేర్పులు ఏమన్నా వన్ ఆర్ టూ ప్లేసెస్లో ఉంటే ఉండొచ్చు.
ఈ పవన్ కళ్యాణ్, chandrababu వీళ్ళిద్దరూ కలిసి ఈ విధ్వంసం అనే పుస్తక ఆవిష్కరణలో, అంటే ఐదు సంవత్సరాల్లో ఎంత విధ్వంసం జరిగింది అనేది ఆ పుస్తకంలో రాసిన దాన్ని ప్రత్యక్షంగా చూపించే ప్రయత్నం చేశారు. దాని మీద మీ కామెంట్ ఏంటి?
వాళ్ళు రాసింది ఎవరు, పుస్తక ఆవిష్కరణ చేసింది ఎవరు, ఇవన్నీ చూస్తేనే వాళ్ళ ఎజెండా ఏంది అనేది క్లియర్గా అర్థమవుతుంది కదమ్మా. రాసింది ఎవరు కూడా నిజంగా నాకు తెలియదు, వాళ్ళు నేనేం బ్లేమ్ చేయట్లా. చేసింది ఎవరు, ఆవిష్కరణ చేసింది ఎవరు, ఏ విధంగా ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వం ప్రజల మద్దతుతో ఉన్న మా ప్రభుత్వాన్ని, ప్రజలకి మేలైన కార్యక్రమాలు చేస్తున్న మా ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోసే కార్యక్రమం చేస్తున్నారు గత రెండున్నర మూడు సంవత్సరాల నుంచి. దాంట్లో భాగంగానే ఈ విధ్వంసం అని కొత్తగా ఒక ఇది తీసుకొచ్చి మేమేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రాష్ట్రంలో విధ్వంసం ఎక్కువైందని ప్రజల్ని నమ్మించే కార్యక్రమం చేస్తున్నారు. కానీ ప్రజలు నమ్మరు.
ప్రజలు వాస్తవాలు గమనిస్తున్నారు. ఎక్కడ ఎవరు ఎవరి ప్రభుత్వంలో రాష్ట్ర రాష్ట్రం అభివృద్ధి చెందింది, ఎవరి ప్రభుత్వంలో రాష్ట్రం అల్లకల్లోలంగా తయారైంది అని ప్రజలు గమనిస్తున్నారు. ఎవరి ప్రభుత్వంలో ప్రజలు సుఖంగా సంతోషంగా ఉన్నారు, మరీ ముఖ్యంగా బలహీన వర్గాలు, మహిళలు, దళితులు ఎవరు ఉన్నారు, ఏ విధంగా రాష్ట్రంలో ఈరోజు ఎవరు ఊహించిన స్థాయిలో విద్యా వైద్య రంగంలో చారిత్రాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు, అవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు సరైన సమయంలో సరైన తీర్పు ఇచ్చే కార్యక్రమం చేస్తారు. ఎందుకంటే నేను రాజ్యసభ ఎలక్షన్లో చూశారు, ఎన్ని సంవత్సరాలు ఇండస్ట్రీ అని చెప్పుకునే వాళ్ళకి ఈరోజు రాజ్యసభలో సీట్లు లేని పరిస్థితి వచ్చింది. అది రాబోయే ఎలక్షన్స్లో కూడా అదే పరిస్థితి రావచ్చు రాష్ట్రంలో. ఆ రెండు పార్టీలు ఇదే సంకేతం.
Please subscribe dot news.